Ration వాహనాల రద్దుపై ఎండీయూ ఆపరేటర్లు భగ్గుమంటున్నారు. రాష్ట్రంలో రేషన్ ఇంటింటికి అందించే వాహనాలను రద్దు చేస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రోడ్డెక్కుతున్నారు. వివిధ జిల్లాల్లో ఈ మేరకు నిరసన చేపడుతున్నారు. ఇందులో భాగంగా నేడు నెల్లూరు నగరంలో ఎంటీయూ ఆపరేటర్లు నిరసన ప్రదర్శన చేశారు. ఏబీఎం కాంపౌండ్ నుంచి వాహనాలతో వీఆర్సీ కూడలి వరకు రేషన్ వాహనాలతో ప్రదర్శన చేపట్టారు. ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రేషన్ వాహనాల రద్దు నిర్ణయాన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఆపరేటర్ల సంఘం నాయకులు మాట్లాడుతూ జగన్ సర్కారు హయాంలో ప్రవేశపెట్టిన రేషన్ వాహనాల్ని కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా రద్దు చేసిందని వాపోయారు. ఇంటింటికి రేషన్ పథకం నిర్వీర్యం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు 9600 మంది కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆవేదన చెందారు. 2027 జనవరి వరకు తమకు అగ్రిమెంట్ ఉందని, అప్పటి వరకు రేషన్ వాహనాల సేవలను కొనసాగించాలని డిమాండ్ చేశారు.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, అలాగే మా ఎండి సోదరులకి, అలాగే మన ఆర్పీ పార్టీ వారికి, అలాగే సిపిఎం సిపిఐ వారికి అందరికీ కూడా నా ధన్యవాదాలండి. నా పేరు మాసారం విశ్వనాథ్, నేను నెల్లూరు జిల్లా ఎండియూ ఆపరేటర్ అసోసియేషన్ అధ్యక్షునండి. అలాగే ఈరోజు అందరం కూడా ఈరోజు రోడ్డు ఎక్కడం జరిగిందండి. గత ప్రభుత్వం అయినట్టు వైసీపీ ప్రభుత్వం 2021లో ఫిబ్రవరి నెలలో మాకు 9260 బండ్లు ముద్రా లోన్ కింద ఇవ్వడం జరిగిందండి. ఆ రోజు నుంచి కూడా మేము ఈరోజు వ్యవస్థలో కొనసాగుతూ ఉన్నాము. ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ రోజు మాకు 72 నెలల పాటు అగ్రిమెంటు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ఉన్నటువంటి 11 నెలల్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మొన్న 20వ తేదీ రోజు మాకు ఒకే ఏకపక్షంగా మమ్మల్ని ఎండి వ్యవస్థలందరూ కూడా తొలగిస్తున్నామని చెప్పి ఒక ఏ ఇంటిమేషన్ లేకుండా తెలపడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్క ఎండి ఆపరేటర్ కూడా ఈరోజు రోడ్లు పడి పడే పరిస్థితి, అలాగే రోడ్డు మీదకి తీసుకొచ్చేసేసారండి. ఈరోజు పేదల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని కూటమి ప్రభుత్వం ప్రగల్భాలు పలుకుతుంది. కాకపోతే ఈరోజు కూడా ఈ పేదలందరినీ కూడా ఈ రోజు అందరూ రోడ్డు మీదకి తీసుకుని రావడం జరిగిందండి. ఇందులో భాగంగా ఈ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ 20 లక్షల ఉద్యోగాలు పోయి ఎటు పోయాయో ఏమో తెలియదు, కానీ ఉన్న వ్యవస్థను కాపాడుకోవడం పోయి ఆ వ్యవస్థలో ఉన్నటువంటి ఎండి ఆపరేటర్లందరూ కూడా రోడ్డు మీద పడేయడం జరిగిందండి. మేమందరం కూడా లాస్ట్ ఇయర్ సంబంధించి 4 జిల్లాల పాటు 1500 వెహికల్స్ అన్నీ కూడా మన వరదల కార్యక్రమాల్లో ఉపయోగించుకొని ఈరోజు దానికి సంబంధించిన ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వకుండా, అదేవిధంగా ఐసీడీఎస్ కానీ ఎండిఎంకి సంబంధించి మేమందరం కూడా 2 సంవత్సరాల కాలంగా అందరికీ స్కూళ్ళకి అన్నిటికీ తోలిన దానికి మాకు ఒక్క రూపాయి కూడా కమిషన్ గిమిషన్ అనేది ఏమి ఇవ్వలేదండి. ప్రతి నెల మాకు 21,000 జీతం అన్నారు సార్. దాంట్లో మాకు వచ్చేది 18,000 రూపాయలు సార్. దాంట్లో 3,000 రూపాయలు మాకు ఏదైతే బండ్లు ఇచ్చారో దానికి నెల నెల ఈఎంఐ కింద చెల్లింపులు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు మాకేందో కూటమి ప్రభుత్వం ఊరికనే చేస్తామని చెప్పి ప్రజల్లో కూడా ఒక అపోహ వచ్చింది సార్. ఇవన్నీ మా సొంత బండ్లు సార్, ఇవన్నీ కూడా మా పేర్ల మీద ఉన్నాయి. ఈ రోజు ప్రభుత్వం మా మీద ఈ 72 నెలలు అగ్రిమెంట్ తీసుకో ఉండగానే మాకు ఇంకా 18 నెలలు ఇంకా టైం ఉండగానే మమ్మల్ని అందరూ కూడా ఈ రోజు రోడ్డు మీద తీసుకొచ్చారు సార్. ఇది దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలి. మేమందరం కూడా మా కుటుంబాలతో ఈ రోజు అందరూ రోడ్డు మీద పడిపోయాం. రేపనే రోజు ఖచ్చితంగా ఈ వ్యవస్థను కొనసాగించకపోతే మా కుటుంబాలతో పాటు మేమందరం కూడా పెద్ద ఎత్తున కలెక్టరేట్ ఎదురుగా నిరసన చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియపరచుకుంటున్నాను.